మన Varahi Silks grand festive celebrations ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి పదిహేను వరకు మాత్రమే.
ఈ సీజన్ అయితే చాలా హిట్ అండి బిగ్ బాస్. ఇంకా పవన్ కళ్యాణ్ గెలుస్తాడు అనుకున్నాము. అట్లానే పవన్ కళ్యాణ్ పడాల పవన్ కళ్యాణ్ గెలిచాడు. సో ఈ సీజన్ అయితే టాప్ హిట్ అండి.
మీరు ఎ- ఎవరు ఫ్యాన్ అండి?
పవన్ కళ్యాణ్. మేము టూ అవర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం పవన్ కళ్యాణ్ కోసమే. కొండాపూర్ నుంచి వచ్చాం, అంత దూరం నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నాం స్టిల్ మేము.
తనుజ గెలుస్తాను.
తనూజ తనుజ డిజర్వింగ్ కాబట్టి టాప్ సెకండ్ వచ్చిందని అనుకుంటున్నామండి. తనుజ గేమ్ కూడా చాలా బాగుంది. సో మేమైతే పవన్ కళ్యాణ్ గెలవాలి అనుకున్నాం, పవన్ కళ్యాణ్ గెలిచాడండి.
సంజన గారికి ఎట్లా?
సంజన అనేది మేమంత డిజర్వింగ్ అనుకోవట్లేదు. ఆమె ఇప్పుడు వరకు ఎలా వచ్చిందో కూడా సర్వైవ్ అయింది. మేము అసలు అవుట్ ఆఫ్ మైండ్ అనమాట.
డెమోన్ పవన్
డెమోన్ పవన్ అనేది టాస్క్ అవని సూపర్ అండి, చాలా బాగా ఆడాడు demon Pavan. So deserving. Emmanuel comedy కూడా చాలా ఎంటర్టైన్మెంట్ చేశాడు, అంతా బాగుందండి.
చెప్పాలంటే ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్ రావడానికి కారణం మేబీ సంజన అయి ఉండొచ్చేమో.
సో ఇమాన్యుల్ గేమ్ కూడా ఎఫెక్ట్ అవ్వడానికి కారణం ఆ, సంజన గారు అవ్వచ్చు అని అనుకుంటున్నాము. లేకపోతే Emmanuel hundred percent top second వచ్చేవాడు. సో సంజన వల్ల గేమ్ కొంచెం డౌన్ అయింది అనుకుంటున్నామండి మేము. సో ఓవరాల్గా అయితే సూపర్ అండి.
ఓవరాల్ ఎట్లా అనిపిస్తుంది?
పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలంటే ఒక ఆర్మీ నుంచి వచ్చాడు. దాన్ని కూడా చాలా మంది ఆర్మీ అనే సెంటిమెంట్తో వచ్చాడు అని అనుకున్నాము. చాలా మంది మాట్లాడారు. బట్ ఆర్మీ అనే ఇన్ఫ్లుయెన్స్తో, ఒక సెంటిమెంట్తో ఫైవ్ టాప్ ఫైవ్ వరకు రాలేడు, ఇంతవరకు విన్నర్ కూడా అవ్వలేడు. సో తను చాలా జెన్యున్గా ఆడాడు పవన్ కళ్యాణ్. ఎవరి మీద ఏ నెగటివిటీ లేకుండా జెన్యున్గా తన గేమ్ తను ఆడుకుంటూ వెళ్ళాడు. సో ఏంటండి?
కామన్ మ్యాన్ గెలవడం ఎట్లా అనిపిస్తుంది? కామన్ మ్యాన్ గెలవడం ఎట్లా అనిపిస్తుంది?
కామన్ మ్యాన్ గెలవడం అనేది చాలా గ్రేట్ థింగ్ అండి. అందరు సెలబ్రిటీస్ని తను బీట్ చేసుకొని ముందుకెళ్ళి కప్ కొట్టడం అనేది చాలా ప్రౌడ్ ఫీలింగ్ అండి. చాలా.
అంటే ఇంతవరకు చూసుకుంటే అసలు లేడీ విన్ విన్ కాలేదు కదా, దాని గురించి ఏం-
లేడీ విన్ మన బిందు మాధవి అయింది కదండి.
అది ఓటీటీ కదా.
Yeah yeah O T T.
ఆ.
But ఈ సీజన్ అయితే ఆ, తనుజ టాప్ సెకండ్ వచ్చింది, బాగా ఆడింది కాబట్టి టాప్ సెకండ్ వచ్చింది. బట్ పవన్ కళ్యాణ్ పడాలా అనేది ఆ పేరులోనే పవర్ ఉందండి. That's it.
కదా, ఎట్లా అనిపిస్తుంది?
Bigg Boss season nine ఫైనల్కి వచ్చేసింది. ఈ రోజు కోసం మేము చాలా వెయిట్ చేశాము. ఆ, ఎవరినైతే ఎక్స్పెక్ట్ చేసామో విన్నర్ అవ్వాలని చెప్పి అనుకొని అదే పర్సన్ ఇప్పుడు ఈరోజు విన్నర్గా బయటకు వస్తున్నాడు. ఆ, పవన్ కళ్యాణ్ గెలవటం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఎట్లా అనిపిస్తుంది పవన్ కళ్యాణ్ కామన్ మ్యాన్ గెలవడం ఎట్లా అనిపిస్తుంది మీకు?
నాకు తెలిసి ఈ టైంలో మోస్ట్ హ్యాపీయెస్ట్ పీపుల్ ఎవరన్నా ఉన్నారు అంటే అది ఫస్ట్ శ్రీముఖి, నవదీప్, బిందు మాధవి అండ్ ఇంకొక పర్సన్. వాళ్ళు ఆ, అగ్ని పరీక్షలో నుంచి బయటకు వచ్చి ఆ, వాళ్ళు ఎవరైతే ఉన్న పీపుల్ అందరిలో the best పీపుల్ని చూస్ చేసుకున్నారో ఆ బెస్ట్ పీపులే ఈ రోజు ట్రోఫీ లిఫ్ట్ చేశాడు.
అంటే మన లేడీ విన్నర్ ఎవరు కాలేదు కదా, దాని గురించి ఏమన్నా?
If in case Pawan Kalyan Padala అనే పర్సన్ ఈ సీజన్లో లేకపోతే కనుక తనుజ హండ్రెడ్ పర్సెంట్ విన్ అయ్యే ఛాన్సెస్ ఛాన్స్ కాదు, she the winner. But unfortunately Pawan Kalyan అనే పర్సన్ ఉండటం వల్ల తను సెకండ్ రావాల్సి వచ్చింది.
ఇమాన్యుయల్ కూడా మంచిగానే ఆడిండు కదా లాస్ట్కి వచ్చేసరికి.
హండ్రెడ్ పర్సెంట్ ఇమాల్ చాలా ఎఫర్ట్స్ పెట్టాడు, పీపుల్ని చాలా ఎంటర్టైన్ చేశాడు, చాలా బాగా ఆడాడు. But this is my oh own opinion. కేవలం సంజన అనే ఒక పర్సన్తో బాండింగ్ కనెక్ట్ చేసుకోవడం వల్ల తను టెన్త్ వీక్కి నామినేషన్స్కి వచ్చాడు. దానికి ముందు వరకు తను నామినేషన్స్లో లేడు. ఆ, సంజన సర్వైవ్ అవుతూ వచ్చింది అంటే కేవలం ఇమాన్యుయల్ ఫ్యాన్స్ వల్ల తను సర్వైవ్ అవుతూ వచ్చింది. ఈ లాస్ట్ వీక్ ఏదైతే ఉందో ఈ వీక్లో మేబీ కొంతమంది ఇమాన్యుల్ కేసు ఉంటారేమో, మేము సంజనాకి వేయాలి అని చెప్పేసి కేవలం ఇమాన్యుల్ ఫ్యాన్స్ సంజనాకు ఓట్ వేయడం వల్ల ఇమాన్యుల్ ఫోర్త్ ప్లేస్లో మిగిలిపోవాల్సి వచ్చింది. మేబీ తను బయటకు వచ్చిన తర్వాత తను అనాలిసిస్ చేసుకుంటే ఎవరి వల్ల నేను ఫోర్త్ ప్లేస్ రావాల్సి వచ్చిందని చెప్పి తను రిగ్రెట్ ఫీల్ ఖచ్చితంగా ఫీల్ అవుతాడు.
డెమన్ పవన్ ఎట్లుంది రీతు చౌదరి తోటి దీని వల్ల ఎంతవరకు?
ది The best bonding వాళ్ళిద్దరిది, ఫ్రెండ్షిప్, మంచి ఫ్రెండ్షిప్ చూసాం వాళ్ళిద్దరిలో. బట్ నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు రీతు బయటకు వచ్చేస్తుందని చెప్పేసి. ఈ టాప్ ఫైవ్ కంటెస్టెంట్లో రీతు కూడా ఒక ప్లేస్ ఉండేది.
అంటే వాళ్ళిద్దరు బాండింగ్ లేకపోతే ఇంకా మంచిగా ఆడుతుండే అనుకుంటా.
లేదు, ఆ, రీతు అనే రీతు రీతు మాత్రం ఏ రోజు తను ఆ, నేను ఓడిపోయినా పర్లేదు డెమాన్ పవన్ గెలవాలని చెప్పి మాత్రం ఎప్పుడు కోరుకోలేదు. తను ఫైట్లో ఉండుంటే she will fight for her own. If in case తను ఆ- ఆ టాస్క్లో నుంచి ఎలిమినేట్ అయిపోతేనే తను హండ్రెడ్ పర్సెంట్ డెమాన్కి సపోర్ట్ చేస్తూ వచ్చింది. అంతకుమించి వాళ్ళిద్దరి వల్ల గేమ్ అయితే ఎఫెక్ట్ అయిందని చెప్పేసి నేను ఏ రోజు అనుకోలేదు.
అంటే తనుజ లాస్ట్ వరకు వచ్చింది కదా, గెలవకపోవడం ఎట్లా అనిపిస్తుంది?
చెప్తున్నాను కదా, కేవలం పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అనే పర్సన్ ఉన్నాడు కాబట్టి తను సెకండ్ రావాల్సి వచ్చింది. లేకపోతే she will be the winner.
ఇప్పుడే ఇప్పుడే Bigg Boss season seven final winner ఎవరో తేలబోతుంది. మరొక గంటలో తేలబోతుంది. ఈ గంటలోనే తేలబోతుంది. ఇంకా ఎవరో కాదు, ఆర్మీ కళ్యాణ్ అన్న. ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో గెలిచేది, గెలవబోయేది, ఆ కప్పు ఎత్తుకొని బయటికి వచ్చేది ఆర్మీ కళ్యాణ్ అన్నే. ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో అన్నపూర్ణ స్టూడియోలో ఉన్న బిగ్ బాస్ లోపల ఖచ్చితంగా ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ చేయండి. ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ చేయకపోతే మాత్రం ఇంకా మామూలుగా అయితే ఉండదు. ఎందుకంటే మేము అభిమానంతో మేము ఎక్కడెక్కడి నుంచో అతన్ని చూడడానికి వచ్చాము ఇక్కడికి. కానీ ఈరోజు అన్నపూర్ణ స్టూడియో చుట్టూ బందోబస్తు, పోలీసులు లాఠీ చార్జ్ కూడా చేస్తున్నారు. అయినా సరే మేము వచ్చాం, వేల మందిని ఆర్మీ కళ్యాణ్ అన్న చూడడానికి, అతను పలకరించడానికి, అతనికి ఒక ధైర్యం చెప్పడానికి, అన్న మీకంటూ మేము ఉండామన్నాని అతనికి చూసి ఆ కప్పు ఎత్తుకొని చూసి మేము ఆనందపడాలని వచ్చాం మేము.
కాబట్టి దయచేసి ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ చేయండి. మిగతా ఓళ్ళు ఎవరు బిగ్ బాస్ ఆడింది ఏమీ లేదు, ఓళ్ళు పీకింది ఏమీ లేదు. ఒక కామనర్గా బిగ్ బాస్లోకి వచ్చి ఈరోజు గెలిచి తన సత్తా చాటి ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏమవుతుందో ఇంతకుముందు బిగ్ బాస్ సీజన్ సెవెన్లో మనం చూసాం. అతను ఎవరో కాదు, రైతు బిడ్డ కిసాన్, ఈరోజు జవాన్. కాబట్టి ఖచ్చితంగా గెలిచాడు, గెలుస్తాడు. దయచేసి అతనికే కప్పు ఇవ్వండి, మిగతా వాళ్ళ ఎవరికి దయచేసి ఇవ్వకండి. మిగతా వాళ్ళు కూడా కష్టపడి ఆడారు పాపం. ఈ తనూజ, ఇమ్మాన్యుయల్, అలాగే డెమోన్ పవన్, సంజన, వీళ్ళందరూ కూడా బాగా ఆడారు. కాబట్టి వంద రోజులుగా ఉన్నారంటే అది మామూలు విషయం కాదు. వాళ్ళు ఈరోజు గెలిచారంటే కూడా ఎంతో కొంత అభిమానులు వాళ్ళకి ఓట్లు వేస్తేనే గెలిచారు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా మా ఆర్మీ కళ్యాణ్ అన్న విన్నర్ చేయండి, దయచేసి విన్నర్ చేయండి. ఎందుకంటే అతను కానీ కప్పు ఇవ్వకపోతే మరి పరిణామాలు మామూలుగా ఉండవు. ఎందుకంటే జనాలందరి దృష్టిలో ఆయన ఇప్పుడు అభిమానం, జనాలందరిలో అభిమానం కూడా కట్టుకున్నాడు అతను. ఒక కామన్ మ్యాన్కి మనం ఓటేయాలి, ఒక ఆర్మీ మ్యాన్కి. అతను ఆర్మీ అతను, పైగా పాపం బిగ్ బాస్ అంటే ఇంట్రెస్ట్ అతనికి, యాక్టింగ్ అంటే ప్రాణం అతనికి. కాబట్టి ఏంటంటే అయ్యే కాకుండా పైగా ఆటలో కూడా మొదటి నుంచి ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు ఇప్పుడు అతను ఆడే ఆట కూడా చూసాం, చాలా బాగుంది ఆట. ఏ ఆట ఆడలేదు చెప్పండి, ఆయన ప్రాణం పెట్టి ఆడాడు. ఒక్కోసారి కాళ్ళు ఎరిగిపోయినాయి, తలకాయలు పగిలినాయి, అబ్బా అబ్బా ఎన్ని ఘోరాలు పాపం చూడండి. కానీ మిగతా వాళ్ళు ఎవరికి వేసినా సరే ఓటు వేస్ట్. ఎందుకంటే వాళ్ళందరూ ఆర్టిస్టులే, వాళ్ళు ఏడ కాకపోయినా ఎక్కడో ఎక్కడికి వెళ్ళి బతకగలుగుతారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి. కానీ ఆర్మీ కళ్యాణ్ అన్న పాపం అతను ఒక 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 కామన్ మ్యాన్ అయినా కాబట్టి ఖచ్చితంగా గెలిపించండి. జై జవాన్ జై కిసాన్. మన ఆర్మీ కళ్యాణ్ గెలవాలి.
ఫైనల్కి వచ్చేసింది కదా, ఎట్లా అనిపిస్తుంది?
ఆహ్, ఫైనల్‌కొచ్చేసిందండి. చాలా అంటే హ్యా ఒకవైపు హ్యాపీగానే ఉంది కానీ బట్ థింక్ బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇన్ని రోజులు తనుజక్క సపోర్ట్ చేస్తున్నా నేను. ఆహ్, ఒక్కసారే తనుజ కాలేదు, పవన్ కళ్యాణ్ విన్నర్ అని టాక్ వచ్చేసింది. ఏమో లాస్ట్ మూమెంట్ వరకు కోసం కూడా వెయిటింగ్ చేశాను. కానీ పవన్ కళ్యాణే వచ్చాడు. అది మాత్రం బాధ అనిపిస్తుంది.
ఎట్లా కళ్యాణ్ గెలవడం ఎట్లా అనిపిస్తుంది?
ఆహ్, హ్యాపీయే. బట్ థింక్ మా అక్క గెలిసుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయిపోయేవాళ్ళం. మా అక్క రన్నర్ అయిపోయింది. ఆహ్, బట్ థింగ్ ఏంటంటే ఆహ్, పవన్ కళ్యాణ్ మెయిన్ ఆర్మీ అని చెప్పి లేకపోతే ఇంకా చాలా సిట్యుయేషన్ వల్ల జనాలు అలా ఏసారు. లాస్ట్ మూమెంట్‌లో కూడా వెయిటింగ్ చేసాం మా అక్క గెలుస్తది, గెలుస్తదని. అదొక్కటే అయిపోయింది. ఏమో కానీ మా అక్క గెలిసినా గెలవకపోయినా నా బయట జనాలు మనసు గెలిచేసుకుంది. అది మాత్రం హ్యాపీ. అంతే.
ఇమాన్యుయల్ ఎట్లా లాస్ట్ వరకు
ఇమానియల్ అన్న టాప్ త్రీలో కూడా లేకుండా ఎలిమినేషన్ అయిపోయాడు కదా! కానీ ఒకవేళ ఇమానియల్ ఎలిమినేషన్ అయిపోయినా సరే బయటకెళ్ళిన తర్వాత తనకు మంచి ఫ్యూచర్ ఉంటదన్న. కంపల్సరీ అన్న నువ్వేం బాధపడకు. నువ్వు బయటకొచ్చినా సరే మంచి ఫ్యూచర్ ఉంటది. నీకు మంచి షోలు ఉంటాయి. మంచి సినిమాలు క్యారెక్టర్‌లు వస్తాయి. Don't feel. కానీ తనుజ విన్ అయ్యుంటే మాత్రం మా హార్ట్‌ఫుల్‌గా చెప్తున్నా జై తనుజ, జై అని బిగ్ బాస్ అని చాలా సార్లు చెప్పాను నేను. అక్క వల్ల బాధ అనిపిస్తుంది అంతే.
సంజన అన్నిసార్లు ఎలిమినేషన్ కదా, లాస్ట్ వరకు వచ్చింది, ఎట్లా అనిపిస్తుంది?
అదే ఇన్ని సీజన్లు ఆడి ఎంత ఎవరన్నా నెగిటివ్గా మాట్లాడినా ఎంత చేసినా సరే ఒక ఆర్మీ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు, సపోర్ట్ చేశాడు. కానీ జనాలు ఎక్కువ ఆర్మీ పవన్ కళ్యాణ్ వల్ల, జనాలు ఓటింగ్ వల్ల ఆర్మీ పవన్ కళ్యాణ్ గెలిచాడు. బట్ థింగ్ అదొకటే బాధ అనిపిస్తుంది అంతే. Thank you.
మీ- మీకు ఎవరు ఫేవరెట్? మీరు
ఫేవరెట్ అన్నట్టు ఏం లేదు. బట్ ఇమాన్యుయల్ గెలిచారు ఉండే. యాజ్ పర్ సోషల్ మీడియా ప్రకారం ఇప్పుడు కళ్యాణ్ విన్ అయినట్టు తెలుస్తుంది. కొంచెం కళ్యాణ్ కూడా డిజర్వింగే, బట్ ఇమాన్యుయల్ ఇమాన్యుయల్ మోర్ డిజర్వింగ్ అనిపించింది. హ్మ్. ఎందుకు అంటే ఫర్ షూర్ టాస్క్ ప్రకారం కానీ, ఫర్ షూర్ వాళ్ళ బాండ్ కానీ, అదేంది మదర్ మదర్ సన్ సెంటిమెంట్ కానీ కొంచెం చాలా బాగా అనిపించింది ఇమాన్యుయల్ది అయితే. ఇక మిగతా అంతా అయితే నార్మల్ నార్మల్. ఇక తనుజ గురించి అయితే ఫర్ షూర్ చెప్పలేము. తను ఒక బోరింగ్ క్యాండిడేట్. తన ఒక ఏడుపు తప్ప మనం ఎపిసోడ్స్లో అయితే ఏ- ఏమి చూడలేము. ఆ తనుజ అసలు ఎందుకు వచ్చిందో ఏమో తెలియదు. జస్ట్ మా టీవీ స్టాక్ కాబట్టి హిట్ హిట్ చేసిన, లేకపోతే ఎప్పుడో ఎలిమినేట్ అయిపోయే క్యాండిడేట్.
సంజన ఇమాన్యుయల్ బాండింగ్ ఎట్లా అనిపిస్తుంది?
ఆ- ఆ సంజన ఉంది కాబట్టి గేమ్ అనేది కొంచెం హైప్ వచ్చింది, లేకపోతే బోరింగ్గానే వస్తుండే. సంజన ఇమాన్యుయల్ బాండ్తోనే కొంచెం చాలా మంది చూసిండ్రు. యాక్చువల్ చెప్పాలంటే నేను కూడా సంజన వా- వాళ్ళ బాండ్ కోసమే చూసిండే. ఇక వాళ్ళ బాండ్ లేకపోతే ఇక మిగతా అంతా అయితే అన్ని ఫేక్ బాండింగ్సే. ఎస్పెషల్లీ మీరు చూసిండ్రు, తనుజ అయితే అందరితో ఫేక్ బాండింగ్. ఎవరినైతే ఆ, నాన్న నాన్న అన్నారో తనని నా ఎలగొట్టేసింది. మళ్ళీ ఓ- అందరినీ రీ రీతుతోని సపోర్ట్ తీసుకుంటుంది, మళ్ళీ రీతు రీతును కూడా ఎలగొట్టేసింది. అందరు సపోర్ట్ కావాలి, మళ్ళీ అందరినీ నామినేట్ చేయాలి. అసలు తనుజ అసలు వేస్ట్ గేమ్. ఇన్ని సీజన్స్లో, నైన్ సీజన్స్లో ఆమె ఆమె ఉన్నంత నార్మల్, I mean waste candidate అసలు వెళ్ళలేదు.
డెమన్ పవన్ గురించి?
డెమన్ పవన్ గుడ్. ఆఫ్టర్ మీరు చూసిన రీతు ఎలిమినేట్ అయిపోయిన తర్వాత మాత్రం డెమన్ పవన్ ఒక హ్యూమర్ హ్యూమర్ నేచర్ బయటకు వచ్చింది. మంచిగా ఫన్నీగా ఉండే, మంచిగా ఎంజాయ్ టాస్క్లన్నీ ఎంజాయ్ చేసిండు, చాలా బాగా ఆడిండు. అండ్ ఇప్పుడు మనం విన్న ప్రకారం ఆల్మో I mean prize money కూడా తీసుకొని బయటికి వచ్చింది కాబట్టి good decision for Demon Pavan.
Kalyan బాబుకి, ఆర్మీ కళ్యాణ్ బాబుకి, ఆర్మీ కళ్యాణ్ బాబుకి, ఆర్మీ కళ్యాణ్ బాబుకి, ఆర్మీ కళ్యాణ్ బాబుకి. ఈరోజు ఎన్నాళ్ళ నుంచో మనం కన్న కళ్ళన్నీ ఈరోజు సాకారం అయ్యాయి. ఈరోజు మనం ఆశపడ్డాం, మన ఆశే తీరింది, మన కోరికలు తీరినాయి. ఏందో కాదు, ఈ బిగ్ బాస్ సీజన్ నైన్లో మన ఆర్మీ కళ్యాణ్ గెలిచాడు. చూడండి పోతున్నాడు, అక్కడ కప్పు ఎత్తుకొని పోతున్నాడు. ఇప్పుడే చూసి అన్ననే, సమయం ఇప్పటికి పన్నెండు అవుతుంది. చూడండి, ఈ టైంలో కూడా నేను ఆర్మీ కళ్యాణ్ కోసం వచ్చా, అభిమానం చూశాను, అన్నతో కూడా మాట్లాడాను. అన్న ఇంకొక రెండు రోజుల్లో ప్రెస్ మీట్ కూడా పెడతాడు, మాట్లాడతానని చెప్పాడు.
మన ఆర్మీ కళ్యాణాన్ని గెలిచాడు, కష్టపడ్డాడు, కష్టే పలి అన్నారు కాబట్టి కష్టపడితేనే కప్పు కూడా దక్కింది. ఈరోజు అతని చేతిలో ఉన్న కప్పు మనం వేసిన ఓట్లే. ఆయనే అన్నాడు, అన్నా ఏందన్నా ఈ కప్పు అన్నా నువ్వు గెలిచే కదనంటే, లేదు తమ్ముడు, మీరందరూ బయట జనాలందరూ నాకు ఓటేస్తేనే ఈ కప్పు నా చేతికి వచ్చింది, ఇది మీరిచ్చారు నాకు, ఇది ఇది మీది ఇది అని నాకు చెప్పాడు. నాకైతే చాలా ఆనందంగా ఉండింది, నాకు నేను చాలా ఆనందపడ్డాను. ఆర్మీ కళ్యాణాన్ని చూశాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది. మన ఆ తనూజ సెకండ్ ప్లేస్ వచ్చింది.
Tanuja second place వచ్చింది కదా.
ఆమె కూడా పాపం బాగానే ఆడింది, ఆమె కూడా కొద్దిగా డిసప్పాయింట్ అయింది. లేదు అలాంటివేం లేదు, వాళ్ళందరూ కలిసి కలిసే బాగానే మాట్లాడుకున్నారు అందరూ. ఆయనతో కూడా మాట్లాడినా. కాబట్టి ఏంటంటే అందరూ ఇమ్మాన్యుల్ అన్న, డెమోన్ పవన్, సంజన అందరిని చూశాను, వాళ్ళందరితో కూడా మాట్లాడా. వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫ్రెండ్లీగానే మూవ్ అయ్యారు, వాళ్ళకి ఏం బాధ ఏం లేదు. మీరు కూడా ఎవరు వాళ్ళ అభిమానులు ఎవరు కొట్లాడుకోబాకండి. మన ఆర్మీ కళ్యాణ్ అన్న గురించి చెప్పాలంటే ఇంకా ఎంతెంత ఉంది, కానీ టైం లేదు. ఇప్పటికీ ఒంటి గంట అయిపోతుంది. ఇంకా ఇంకా పోలీసులు కూడా చాలామంది మన కోసం పాపం బందోబస్తు కూడా చేశారు. చూడండి, దయచేసి ఆర్మీ కళ్యాణానికి సపోర్ట్ చేశారు. ముందు ముందు ఎవరైతే బిగ్ బాస్లో బాగా ఆడతారో వాళ్ళకే ఓట్లు వేయండి. ఈ పిఆర్లు కానీ ఈ ఫేక్ ఓటింగ్ కానీ నమ్మకండి దయచేసి. ఇంకోటి ఏంటంటే మన తెలుగు వాళ్ళకి ఛాన్సులు ఇవ్వండి. కన్నడ అని, హిందీ అని, హిందీ ఇంగ్లీష్ అని, తమిళ్ అని వాళ్ళకి ఛాన్సులు అయితే ఇవ్వకండి. ఎందుకంటే మిగతా బిగ్ బాస్లో తెలుగు వాళ్ళే లేరు ఎక్కడ. ఈ బిగ్ బాస్లో మాత్రం ఎక్కడ తెలుగు సినిమా ఫీల్డ్ బిగ్ బాస్లో మాత్రమే కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు, హిందీ వాళ్ళు అందరికీ ఛాన్సులు ఉన్నాయి. కానీ మిగతా భాషల్లో ఎక్కడ ఛాన్సే లేదు. దయచేసి తెలుగు వాళ్ళకి ఛాన్సులు ఇవ్వండి. చూడండి, ఒక కామన్ మ్యాన్ తలుచుకుంటే ఏం చేశాడో చూడ చూడండి. ఒక కామన్ మ్యాన్ సత్తా ఏందో చూపించాడు చూడండి. బిగ్ బాస్ సీజన్ సెవెన్లో చూసాం. ఆయన ఒక రైతు బిడ్డ, ఆయన ఒక కిసాన్, ఈరోజు ఒక జవాన్. కాబట్టి జై జవాన్ జై కిసాన్ అని ఊరికి అనలా, ఇలాంటివి అవుతాయని జవాన్లు కిసాన్లు తలుచుకుంటే సాధించగలుగుతారు, ఎవరైనా సరే సాధిస్తారు. కామన్ మ్యాన్ అంటే సాధిస్తాడు, ఆ కసి ఆ పట్టుదల కృషి ఉంటుంది.
చాలు.
కాబట్టి దయచేసి అందరూ ఇంక నుంచైనా ఓటింగ్ వేయండి, తెలుగు వాళ్ళకి ఛాన్స్ ఇవ్వండి. జై జవాన్ జై కిసాన్.